చౌటుప్పల్ మండలంలోని దండు మల్కంపురం వద్ద గల శ్రీజయ కెమికల్ కంపెనీలో నిన్న గ్యాస్ లీకై పదకొండు మంది కార్మికులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గుట్టు చప్పుడు కాకుండా పదకొండు మందిని వనస్థలిపురంలోని ఇవ్యా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొంది ఆరుగురు సభ్యులు ఆరుగురు కార్మికులు డిశ్చార్జ్ కాగా ఐదుగురు పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన చికిత్స కోసం యశోద ఆసుపత్రికి తరలించారు.
చౌటుప్పల్ మండలంలోని దండుమల్కాపురం వద్ద గల శ్రీ జయ కెమికల్ కంపెనీలో నిన్న గ్యాస్ లీకై పదకొండు మంది కార్మికులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గుట్టు చప్పుడు కాకుండా పదకొండు మందిని వనస్థలిపురంలోని ఇవ్య ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొంది ఆరుగురు సభ్యులు, ఆరుగురు కార్మికులు డిశ్చార్జి కాగా ఐదుగురి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స కోసం యశోద ఆసుపత్రికి తరలించారు. నాలుగు నెలల క్రితం ఇలాంటి ఘటనలో కార్మికుడు మృతి చెందారు. కంపెనీలో ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ పాటించడం లేదని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రైవేటు.